Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జనవరి 16 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క నిత్య కృప, ఆయన సన్నిధి మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారా? దేవుని మహాకృపలో ఈ నూతన వత్సరం ప్రారంభించబడి మొదటి మాసములో 15 దినాలు గడిచిపోయాయి. మనము దేవుని సన్నిధిలో ఎదగడానికి ప్రభువు మనపైన చూపుతున్న వాత్సల్యత ఎంతో గొప్పది. రక్షణ అనేది ఉచితముగా ఇవ్వబడింది, కానీ అది యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా మనకు లభించింది. దాని విలువ ఎంత గొప్పదో! రక్షింపబడిన మనము రక్షణ విలువను గ్రహించి దేవుని పిల్లలుగా ఆయన యొక్క సన్నిధానములో ఎదగడం అనేది ఆశీర్వాదకరం. దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు దినదినము నూతన పరచబడుతూ ఆత్మీయతలో చక్కగా వర్ధిల్లుతూ ప్రభువు రాకడకు సిద్ధపడాలి. ఆయన రాకడ బహుత్వరితం. రాకడలో ఎత్తబడకుండా విడిచిపెట్టబడితే అది ఎంత భయంకరమో ఊహించలేం. ఒక్కసారి మనము నిత్యాగ్నిగుండానికి వెళితే యుగయుగములు అక్కడే తప్ప తిరిగి వచ్చే అవకాశము లేదు. దేవుని పిల్లలుగా క్రిందనున్న పాతాళమును తప్పించుకుని పరమునకు వెళ్ళే జీవమార్గాన్ని నడుచుకోవడానికే ప్రభువు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని వింటూ పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకుంటూ నెమ్మది కలిగి ఆయన సన్నిధిలో నడుచుటకై ప్రభువు కృప మనకి తోడైయుండునుగాక. ఆమేన్.
రండి, ఈ దినము దేవుని వాక్యమును చదువుకొని వాక్యమును ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 40వ కీర్తన 2వ చరణం. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ప్రార్థన. జీవాధిపతివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలము వేళ చదవబడిన లేఖనము నుండి నాతో మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. నాశనకరమైన గుంటలో నుండి మమ్ములను లేవనెత్తి క్రీస్తు అనే బండపైన మమ్ములను స్థిరపరచండి. కుటుంబాలకు క్షేమాన్ని, ఆత్మీయ జీవితాలకు రక్షణను అనుగ్రహించి నిరాకడకు సిద్ధపరుచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము చదువుకున్న లేఖనములో దావీదు భక్తుడు మాట్లాడినటువంటి మాటలను బట్టి దేవుడు ఏమయ్యున్నాడో అన్నటువంటి రెండు శ్రేష్టమైన సంగతులు మనకు తెలియపరచబడ్డాయి. మొదటిది, ఆయన మనలను పైకెత్తువాడు. రెండవది, మన అడుగులను స్థిరపరచేవాడు. దావీదు భక్తుడు నాశనకరమైన గుంటలో పడిపోయినట్లుగా, దొంగ ఊబిలో తాను పడిపోయినట్లుగా ఈ లేఖనం మనకి బోధిస్తుంది. లోకము అనేది నాశనకరమైన గుంట లాంటిది. పాపం అనేది జిగటగల దొంగ ఊబి లాంటిది. ఊబి పైకి కనపడదు, కానీ దానిలో పడినవాడు పైకి వచ్చే అవకాశము లేక క్రిందకు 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 దిగిపోతూ ఉంటాడు. పాపము కూడా అది పైకి కనపడదు, మామూలుగా ఉంటుంది. ఇది నన్నేం చేయగలదు అన్నట్లుగా ఉంటుంది. కానీ దానిలో ఒక్క పర్యాయం పడినవాడు పైకి రావడం చాలా కష్టం. దానిలోనే వాడు నశించిపోయే ప్రమాదముంది. దావీదు భక్తుడు వాక్యమును ఎరిగినవాడు.
ప్రార్థనా జీవితాన్ని కలిగినవాడు, ఆత్మ అభిషేకం పొందినవాడు. అయితే ఎలా పడిపోయాడు ఆ గుంటలో? అపవాది ఎవరు ప్రార్థనా జీవితము కలిగిన వారు, ఎవరు వాక్యమును చదువుచూ చక్కగా ఎదుగుతున్నారో, ఎవరు ఆత్మను పొందుకొని సాగుతున్నారో అటువంటి వారిని పట్టుకొని పడవేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. నేడు అనేక మంది బిడ్డల సాక్ష్యాలు వింటున్నప్పుడు దుఃఖం అనేది కలుగక మానదు. ఒకప్పుడు సంఘాలలో ఎంతో చక్కనటువంటి ఆత్మీయ జీవితము కలిగిన బిడ్డలు, గంటలు గంటలు తరబడి ప్రార్థనలో మోకరిల్లే బిడ్డలు, వాక్యాన్నే ప్రాణముగా ధ్యానించే బిడ్డలు, చక్కని పరిశుద్ధాత్మను పొందుకొని తమ పరిశుద్ధతను సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ఎదిగే బిడ్డలు నేడు చాలామంది లోకపు ఆశలు అనబడుతున్న నాశనకరమైన గుంటలో పడి మొదటి ప్రార్థనా జీవితాన్ని, మొదటి రక్షణా సాక్ష్యమును, మొదటి పరిశుద్ధతను, మొదటి వాక్య అనుభవమును, విశ్వాసమును పోగొట్టుకుని ఈ రోజున భ్రష్టత్వములోనికి వెళ్ళిపోయారు. వాక్యం బోధిస్తుంది, ఒక్కసారి మారు మనసు పొంది మరలా వాడు లోకం వైపు తిరిగితే వాడిని సాధుపరచట సాధ్యము అని హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం మనము ధ్యానిస్తాం. అతడు పరలోక సంబంధమైన ఈవులను రుచి ఎరిగి దేవుని వాక్యపు రుచిని కలిగిన వాడై కూడా వాడు పడిపోయాడు అంటే ఇక వాడు మరలా తిరిగి ప్రభువైపు రావడం కష్టమే. ఎందుకంటే వాడు పాపములో పడిపోయినా పశ్చాత్తాప పడకుండా ప్రతిదానికి వాక్యాన్నే చూపిస్తాడు. అపవాది వాణ్ణి అంధుడుగా మార్చేస్తుంది. దేవుని పిల్లలుగా మనం పడిపోవడం దేవునికి ఇష్టము లేదు. దేవుడు ఎలాంటివాడు అంటే పడిన వారిని లేవనెత్తువాడు ఆయన. మనుష్యుడు లోకాశలలో, పాపపు ఊబిలో, శరీరేచ్ఛలలో పడిపోయినప్పుడు ఆయన కనికరపడి తన చేతితో లేవనెత్తువాడు. ఆయన ఎవరిని కూడా పడగొట్టేవాడు కాదు, పడద్రోసేవాడు కాడు.
అయితే దేవుని లేఖనాన్ని బట్టి మనుషుడే దేవునిని విడిచి వెళ్ళి పడిపోతూ ఉన్నాడు. ప్రభువు కృప దావీదు ఎడల ఉంది గనుక దావీదును పైకి లేపి బండపైన తనను నిలిపి తన అడుగులను మరలా జారిపోకుండా పడిపోకుండా స్థిరపరిచాడు. ఈ రోజున దావీదు వలె దేవుని కృపను తిరిగి పొందుకున్నవారు ఎందరున్నారు? అదే నాశనకరమైన గుంటలో పడి నశించిపోయిన వారు ఎందరో ఉన్నారు. దేవుని పిల్లలుగా మనం వెళుతున్న ఈ త్రోవలో ఎన్నో దొంగ ఊబీలున్నాయి. వాటిని గమనించి ప్రయాణము చేయాలి. మనము తెలియకుండా మార్గమంతా బాగానే ఉంది అని వెళితే ఎక్కడ ఊబిలో పడిపోతామో తెలియదు. పైకి అది ఊబిలాగా ఉండదు, చాలా మంచి స్థలములాగే ఉంటుంది. పాపము కూడా అది నిన్ను మరణానికి దారితీసే దారిలాగా ఉండదు. నీకేదో సంతోషాన్ని కలిగించేదిగా, అది నిన్నేమీ చెయ్యదులే అన్నట్లుగా కనబడుతుంది. ప్రియ సోదరుడా, సోదరి, నిన్ను పైకెత్తువాడు ప్రభువే. ఈరోజున నీ స్థితిలో ఒకవేళ నీవు పడిపోయున్నావేమో, దేవుని పిల్లలుగా అనేక మంది అప్పులలో పడిపోయిన వారు, వ్యాధులలో పడిపోయిన వారు, కుటుంబ సమస్యలలో పడిపోయిన వారు, ఆత్మీయ జీవితములో పడిపోయిన వారు కోకొల్లలుగా ఉన్నారు. నువ్వే స్థితిలో పడినను నువ్వు తిరిగి ప్రభువైపుకు రాగలిగితే, ప్రభువుని నీవు ప్రార్థించగలిగితే నిన్ను పైకి లేపుతాడు. పేతురు సముద్రములో మునిగిపోతున్నప్పుడు పేతురు కేక వేశాడు, ప్రభువా రక్షించు అని. ఈ రోజున నీ కేకే ప్రార్థనా జీవితం. ఆ ప్రార్థన ప్రభువు నిన్ను పైకి లేపేటట్లు చేస్తా ఉంది. నిన్ను బండపైన నిలిపి స్థిరపరిచేటట్లుగా మారుస్తుంది. అట్టి అనుభవములోనికి మనలనందరినీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ ప్రేమ కనికరమును బట్టి ఈ దినము మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయములో ఫలింపు దయచేయండి. మీ సన్నిధి తోడుగా ఉంచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకు తోడైయుండునుగాక. ఆమేన్.